ఈ వేపాకులు చూస్తున్నారు కదండి, వేపాకులు తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. అసలు వేపాకులతో ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయని తెలిస్తే కూడా వేపాకులను ఎవరు వదలరండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు నేను వేపాకులు వల్ల ఎంత ఉపయోగాలు ఉన్నాయో చెప్తాను. దీన్ని బట్టి మీరు వేపాకులతోటి మీరు చక్కగా అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఉపయోగించుకుంటూ ఆకులని కోసేయడమే కాదండి, వేప చెట్లు కూడా నాటండి. ఎందుకంటే మన ప్రకృతి ఇచ్చిన సంపదని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. ముందు తరాల వాళ్ళకి అందించాలి అంటే మనము ఉన్న రిసోర్సెస్ని కాపాడుకుంటూ వాళ్ళకు కూడా ఉండాలి. కాబట్టి మీకు ఎక్కడైనా చెట్లు నాటాలి అనుకున్న చెట్లు నాటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వేప చెట్లని కూడా అందరికీ నాటి నాటించండి, నాటండి. ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకులు తీసుకోండి. అంటే దీనివల్ల హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్యూర్ అవుతాయండి. చాలామందికి జుట్టు ఊడిపోతుంది అని అంటున్నారు, చుండ్రు వస్తుంది అని అంటున్నారు. అలాంటి వాళ్ళందరూ చక్కగా ఈ వేప ఆకులతోటి మీరు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని మిక్సీకి చేసుకోవాలండి. అదంతా కూడా మనము తలకి కనుక పెట్టుకుని ఒక అరగంట ఉంచుకున్నట్లయితే మనకి చుండ్రు అంతా కూడా క్లియర్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఆ పేస్ట్ అంతా కూడా తలకి రాసేసుకుని ఉంచుకోవాలి. జుట్టు రాలిపోయే వాళ్ళు, చుండ్రు ఉన్న వాళ్ళు చక్కగా మిక్సీలో వేసేసుకుని ఆకుల్ని ఒక అరగంట సేపు ఆ పేస్ట్ని తలకి రాసుకుని హెడ్ బాత్ చేసేయాలండి. ఇలాగా మీరు తరచూ కనుక చేసినట్లయితే మీకు హెయిర్ లాస్ అన్నది కంట్రోల్కి వచ్చేస్తుంది. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఈ ఆకులను తీసుకోండి, కొన్ని ఆకులు తీసుకోండి. ఆకులు తీసుకుని టూ గ్లాసెస్ వాటర్లో వన్ గ్లాస్ అయ్యేలాగా మరగబెట్టండి. ఆ వాటర్ని మీరు రోజు కనుక తీసుకున్నట్లయితే కూడా మీకు డయాబెటీస్ అన్నది కంట్రోల్కి వస్తుందండి. అంతేకాకుండా బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆకులు ఉపయోగించవచ్చండి. బీపీ కూడా కంట్రోల్కి వచ్చేస్తుంది. ఇప్పుడు సేమ్ మెథడ్ టూ గ్లాసెస్ వాటర్లో వన్ గ్లాస్ అయ్యేలాగా చేయడము, ఆ వాటర్ని కొంచెం చేదుగా ఉన్నా కూడా ఇంటర్నల్గా తీసుకోవాలండి. ఇప్పుడు సోరియాసిస్ ఉన్న వాళ్ళు కూడా ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఉపయోగించుకోవాలండి. సోరియాసిస్ తోటి చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇంటర్నల్గా టూ గ్లాసెస్ వాటర్లో వన్ గ్లాస్ అయ్యేటట్టుగా మరగపెట్టి ఆ వాటర్ ఇంటర్నల్గా తీసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ని ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం అనిపిస్తుందో అక్కడంతా రాయడం వల్ల కూడా సోరియాసిస్ అన్నది కంట్రోల్ అయిపోతుంది. ఇంకొక విషయం అండి, అందరూ కూడా స్టీమ్ బాత్ గురించి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఇలా దయచేసి డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా మీరు డబ్బులు వేస్ట్ చేయకండి. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అండి. మీరు చక్కగా ఇంట్లోనే స్టీమ్ బాత్ చేయొచ్చండి. ఈ వేప కొమ్మలు అన్నవి అందరికీ కూడా చాలా ఈజీగా అందుబాటులో ఉంటాయి. ఇవి తీసుకుని బాయిల్ చేసుకుని ఆ వాటర్ తోటి కనుక మీరు ఆ స్టీమ్ వాటర్ తోటి మీరు స్నానం చేసినట్టయితే స్టీమ్ బాత్ అయిపోతుందండి. మీరు ఎక్కడికో వెళ్ళి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇలాంటి మన ప్రకృతిలో ఉన్న వైద్యాన్ని మనం చక్కగా మన కోసం అందుబాటులోకి భగవంతుడు తీసుకొచ్చాడు. ఇప్పుడు మనందరం కూడా తెలుసుకున్నామండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుందండి. యాసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. టూ గ్లాసెస్ వాటర్ని వన్ గ్లాస్ అయ్యేలాగా చేయాలి. ఇప్పుడు నేను చిన్న మీకు ఇప్పుడు మీకు యోగ ముద్రాస్ చెప్తున్నానండి. డయాబెటీస్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఈ ముద్ర చేయాలి. జుట్టు రాలే వాళ్ళు కూడా ఈ ముద్ర చేయొచ్చండి. బీపీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ముద్ర చేయాలి. నా రైట్ హ్యాండ్ ఉన్న డైరెక్షన్లో చూపించాలండి. అనాహిత చక్రాన్ని యాక్టివేట్ చేసుకోండి బీపీ ఉన్నవాళ్ళు. ఓం శ్రీ అనాహితాబ్జ నిలయాయ నమః. నేను ప్రేమ సంపన్నమైన జీవాత్మను. స్వాదిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేసుకోండి డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ. ఓం శ్రీ స్వాదిష్టానాంబు జగతాయ నమః. నేను సుఖ సంపన్నమైన జీవాత్మను.